పేదరికం పెద్ద చదువులకు ఆటంకం కాకూడదు. పేదవారు ఉన్నత చదువులు చదువుకోలేక సమాజంలో ఉండకూడదని, ఉన్నత చదువులు చదివిన వారు ఉంటే పేదరికం నుండి ఆ కుటుంబాలు బయటపడమంటే దేశంలో మెరుగైన సమాజానికి తొలిమెట్టు అవుతుందన్నారు doctor YSR. Doctor YS Rajasekhara Reddy గారి అద్భుత ఆలోచనల నుండి పేదవాడికి ఉన్నత విద్యకు రూపకల్పన చేయబడింది ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం. పేదవాడు ఉన్నత విద్యను అభ్యసించాలంటే ఒక కలగానే మిగిలిపోయి కూలీగా కరిగిపోయేవాడు. అటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా పేద విద్యార్థులకు వరంగా తీర్చిదిద్దారు ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా engineering, medicine, M B A, M C A, B Pharmacy వంటి కోర్సులకు అభ్యసించే వెనుకబడిన తరగతులు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ విద్యార్థుల కోసం ఎఫ్ఆర్ఎస్ ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ పద్ధతిని ప్రవేశపెట్టింది ఆనాటి ప్రభుత్వం. కేవలం రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పదమూడు వరకు సుమారు పదివేల కోట్ల రూపాయల పైగా పేదవాడి ఉన్నత విద్యకు ఖర్చు చేసింది ఆనాటి ప్రభుత్వం. ఆంధ్ర రాష్ట్రం నలుమూలల సమాంతరంగా రెండు ముక్కలు అయిన తర్వాత కూడా రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నూతన ముఖ్యమంత్రిగా ఆవిష్కరించబడిన చంద్రబాబు నాయుడు కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్న ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని కొనసాగించి విద్యార్థుల పట్ల వారి అభిమానాన్ని, ప్రభుత్వ సానుభూతిని తెలియజేశారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తన తండ్రి కలల సాధన కోసం ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా కొనసాగించి పేద విద్యార్థులకు ఉన్నత విద్యను అందించడమే కాకుండా విద్యా విధానంలో ప్రాథమిక స్థాయి నుండి ఎన్నో వినూత్నమైన మార్పుల ద్వారా విద్యా విధానాన్ని తీర్చిదిద్దడానికి కృషి చేశారు. రెండు వేల ఎనిమిది నుండి దేశంలోనే మొట్టమొదటిసారిగా పేదవాడికి ఉన్నత విద్యను అభ్యసించే అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి లక్షలాది మంది ఉన్నత విద్యను అభ్యసించిన విద్యార్థుల గుండెల్లో చిరస్మరణీయుడు. ఇటీవల రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ కాలేజీ యాజమాన్యాలు బకాయిలు చెల్లించకపోవడం వలన విద్యార్థులకు ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు అయితే ప్రామిసరీ నోట్ల మీద, చెక్కుల మీద సంతకాలు తీసుకుని పరీక్షలు రాయిస్తున్నటువంటి దుర్భరమైన పరిస్థితులు విద్యార్థులు వారి కథల కథల కథలుగా చెప్పుకుంటున్నారు. ఈ కాలేజీ యాజమాన్యాలు తల తాకట్టు పెట్టైన డబ్బులు కడితే కన్నా విద్యా సంవత్సరం కొనసాగించమని, పరీక్షలు రాయించమని నానా వేధింపులు గురి చేస్తుంటే అందమైన భవిష్యత్తు రాచించిన వారి తల్లిదండ్రులు అగమ్య గోచరానికి గురై ఎవరికి చెప్పుకోలేనటువంటి అరణ్య రోదన అనుభవిస్తున్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి SIKKOLU CHAITANYAM ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఎందువల్లంటే ఎక్కడో నేపాల్లో చిక్కున్న భారతీయాన్ని స్వదేశానికి తేవడంలో తీవ్ర కృషి చేసి గౌరవం పొందిన మీరు రాష్ట్రంలో మీ విద్యాశాఖలో జరుగుతున్న విద్యార్థుల మానసిక సంక్షోభాన్ని మీ దృష్టికి తేవాలన్నదే ఈ SIKKOLU CHAITANYAM సంకల్పం. అనతి కాలంలోనే దూసుకుపోతున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, ఇంత దయనీయమైన పరిస్థితులు మీ విద్యాశాఖలో ఈ రాష్ట్రంలో విద్యార్థుల భవిష్యత్తు ప్రైవేట్ యాజమాన్యాలు ఆడుకుంటుంటే మీ దృష్టికి రాకపోవడం చాలా బాధాకరం. సమస్య అంటే నేనున్నానని చెప్పడానికి ప్రయత్నిస్తున్న మీరు మీరు ప్రైవేట్ యాజమాన్యాలకు కొన్ని వేల కోట్ల రూపాయల బకాయిలు ఉండిపోయి విద్యార్థుల భవిష్యత్తు యాజమాన్యాలు చెలగాటమాడుతుంటే, ఆ పెనుగులాటలో విద్యార్థులు ఉక్కిరి బిక్కిరవుతుంటే మీరు మిన్నకుండిపోవడం చాలా ఆశ్చర్యకరం. ఎన్నో ఇంటర్నేషనల్ సమావేశాలు పెడుతున్నారు. ఎంతో మంది పెట్టుబడిదారులు విదేశాలకు వచ్చే విధంగా అమరావతికి రమ్మని ఆహ్వానిస్తున్నారు. కానీ మీ సొంత విద్యాశాఖలో విద్యార్థుల అవిచారణ పరిష్కరించడానికి ప్రైవేట్ యాజమాన్యాలతో సమావేశం నిర్వహించడానికి మీకు గుర్తు రాలేదా? మీ సహచరులు సూచించలేదా? ఒక్కసారి ఆలోచించండి. ఈ దయనీయమైన పరిస్థితుల్లో వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తులో చెలగాటపడుతున్న ప్రైవేట్ యాజమాన్యాలతో వెంటనే సమావేశాలను నిర్వహించి సమస్యను పరిష్కరించే దిశగా ప్రయత్నించి అశేష విద్యార్థులకు న్యాయం చేయాలని SIKKOLU CHAITANYAM చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తోంది.